Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Please like, subscribe. Comment చేయట్లేదు ఈ మధ్య, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చాలామంది చూస్తున్నారు కానీ ఆసరా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయట్లేదు ఫ్రెండ్స్, సపోర్ట్ చేయట్లేదు ఛానల్ని. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఆసరా ఛానల్ని. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఈ అక్టోబర్ నెల ఆసరా పింఛన్స్ అప్డేట్ అయినవి ఎంత అప్డేట్ అయినవి, అసలు కొత్త వాళ్ళకా పాత వాళ్ళకు అప్డేట్ అయినవా, అసలు ఎప్పటి నుంచి ఇస్తారు, ఇస్తే బ్యాంక్ వాళ్ళకి ఇస్తారా పోస్ట్ వాళ్ళకి ఇస్తారా, అన్నీ తెలుసుకుందాం. వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఆసరా ఛానల్ని. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయండి. తెలంగాణలో ఆసరా పింఛన్స్ తీసుకునే వాళ్ళు వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వీళ్ళందరికీ ఆసరా పింఛన్స్ మాత్రం అప్డేట్ అయినవి ఈ రోజు నుంచి. ఇగో చూడండి ఫ్రెండ్స్, అక్టోబర్ నెల ఆసరా పింఛన్స్ డబ్బులు మాత్రం అప్డేట్ అయిపోయినవి. కొన్ని జిల్లాలకు అప్డేట్ అయినవి, కొన్ని జిల్లాలకు ఇవ్వాలైనా రేపు సోమవారం కల్లా అప్డేట్ చేసేస్తారు. ఖమ్మం జిల్లా కూడా అప్డేట్ చేయలేదు, మిగతా జిల్లాల్లో కూడా అప్డేట్ చేసేసారు ఆసరా పింఛన్స్ డబ్బులు. పాతవే వస్తున్నవి ఈ నెల కూడా. కొత్తవి విడుదల చేయట్లేదు, ఎందుకంటే జియో విడుదల చేస్తేనే కొత్తవి వస్తవి. కానీ అక్టోబర్ నెల పింఛన్స్ డబ్బులు మాత్రం అప్డేట్ చేసేసారు. ఇగో చూడండి, నేను సైట్లో చూసేసాను, అందుకే చెప్తున్నాను వీడియో చేసి. ఈసారి కూడా బ్యాంకీ ఖాతా వాళ్ళకు మాత్రం త్వరగానే విడుదల చేస్తారనిపిస్తుంది డబ్బులు. ఖమ్మం జిల్లాకి మాత్రం లాస్ట్లో అప్డేట్ చేసి డబ్బులు వేస్తారనిపిస్తుంది అన్నీ ఒకేసారి వాళ్ళకు. మిగతా జిల్లాలో మాత్రం రేపైనా ఎల్లుండైనా కొన్ని జిల్లాలకు అప్డేట్ చేసేస్తారు. అన్ని జిల్లాలో అప్డేట్ చేసేసారు కానీ అక్కడక్కడ కొన్ని పెండింగ్ వల్ల సోమవారం నుంచి అన్ని బ్యాంకీ ఖాతాలో కూడా అమౌంట్ కూడా జమ చేస్తారనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు త్వరగానే అప్డేట్ చేసేసారు కాబట్టి 20 తారీఖు లోపలనే వస్తాయి అనిపిస్తుంది డబ్బులు. ఆసరా పింఛన్స్ డబ్బులు వృద్ధులకు, వికలాంగులకు పాత పింఛనే వస్తుంది అనిపిస్తుంది. పోస్ట్ వాళ్ళకు కూడా కల్పిస్తారో లేకపోతే బ్యాంక్ వాళ్ళకి కల్పిస్తారో కానీ అందరికీ ఒకేసారి అప్డేట్ చేసేస్తున్నారు ఈసారి మాత్రం ఆసరా పింఛన్స్ ఆగస్టు నెల డబ్బులు. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.